Hi friends, welcome to Sai Poojitha Rythu channel. December ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడో తేదీన ఓర్వకల్ గ్రామం, ఓర్వకల్ మండలం, నంద్యాల జిల్లాలో ఆరుపలు విభాగం బండ్లాట పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన విజేతల వివరాలు. మొదటి బహుమతి సాధించిన వారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం, నంద్యాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు అడుగుల దూరాన్ని లాగారు. రెండవ బహుమతి భైరవ పోగు బుల్స్ సుంకన్న బ్రదర్స్ పంచలింగాల గ్రామం, కర్నూలు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము నాలుగు వేల ఎనిమిది వందల అడుగులండి. మూడో బహుమతి వచ్చేటప్పటికి ఈ రాముడు ఎల్లో ఈ రాముడు ఎల్లోడు గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగులు. నాలుగో బహుమతి మాస్టర్ స్వాతి చార్విక్ గారు, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. వీరి జత లాగిన దూరము నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అడుగులు. ఐదో బహుమతి యాగల్ల నరసయ్య యాదవ్ గారు, సోమయాజుపల్లి గ్రామం, నంద్యాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది అడుగులు. ఆరో బహుమతి మునిరంగు అల్ల మునిలంగు గారు, అల్లంకోడ, కర్నూలు జిల్లా వాసులు. మరియు కంబైన్ షేక్ గారు, చాడిమల్ల, కర్నూలు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగులండి. ఇవండి ఆరుపల్లి విభాగం విజేత వివరాలు. లైవ్ ఛానల్ వచ్చేటప్పటికి రిషి క్రియేషన్స్ అండి.